హాయ్ అండి, welcome to AV Reddy channel. Mahanadu కార్యక్రమానికి టీడీపీ కుటుంబ సభ్యులందరూ హాజరు కావాలని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి Mandipalli Ramprasad Reddy కోరారు. రాయచోటి నియోజకవర్గం గాలివీడు మండలంలో శనివారం ఏర్పాటు చేసిన మినీ మహానాడు కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. 27, 28, 29వ తారీఖున కడపలో జరగబోయే మహానాడు కార్యక్రమాన్ని పురస్కరించుకొని యావత్ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో అలాగే పార్లమెంట్ కేంద్రాల్లో నిర్వహిస్తున్న మినీ మహానాడు కార్యక్రమాలు ఎంతో జయప్రదంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా నా సొంత నియోజకవర్గం రాయచోటిలో గాలివీడు పట్టణంలో జరిగిన ఈ మహానాడు కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే అభిమానులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అంటే ఒక ఎమోషన్. ఆ రోజు గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపిస్తే, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశ రాజకీయాల్లో శాసిస్తున్న ఈ తెలుగుదేశం పార్టీ యొక్క కీర్తిని నలుదిశలా వ్యాపింపజేసేదానికి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మన ఉమ్మడి జిల్లాలో జరుగుతున్న ఈ మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి అక్కడ మన నాయకులు ఇచ్చే సందేశాలను విని తెలుగుదేశం పార్టీని గ్రామ సీమల్లో నుంచి రాష్ట్ర స్థాయిగా, దేశ స్థాయి వరకు తీసుకొని పోయే విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువకిషోరం లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ రాబోయే 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ పండగ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ కోసం ఆ రోజు పనిచేసుకునే వాళ్ళందరినీ స్మరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయింది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వస్తున్నారు. ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు అందుతున్నాయి. రేపు రాబోయే కాలంలో కూడా భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలిపేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం జరుగుతూ ఉంది. తప్పకుండా ఏదైతే రాయలసీమ ప్రాంతం ఉందో ఆ రాయలసీమ గడ్డపై పుట్టిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు ఖచ్చితంగా వరాలు ప్రకటిస్తారని తెలియజేసుకుంటున్నాను.